ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. భారత యువశక్తి దేశాన్ని త్వరలో అభివృద్ది చెందిన దేశంగా మారుస్తుందని Viksit Bharat young leaders dialogue రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ హరిత ఇంధన కేంద్రంగా మారనుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ అభివృద్ధికి ఎలాంటి భేషజాలు లేకుండా అందరి సహకారం తీసుకుంటామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. పేద ప్రజల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు భోగి పండుగను ప్రజలు ఆనందోత్సాహాలతో సంప్రదాయబద్దంగా జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. భారత యువశక్తి దేశాన్ని త్వరలో అభివృద్ది చెందిన దేశంగా మారుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. ఢిల్లీలో నిన్న జరిగిన Viksit Bharat young leaders dialogue రెండు వేల ఇరవై ఐదులో ఆయన మాట్లాడుతూ కొత్త తరం పట్ల తనకు సంపూర్ణ విశ్వాసం ఉందని, ప్రస్తుత యువశక్తి అన్ని సమస్యలకు పరిష్కారాలను కనుగొంటుందని అన్నారు. నిర్దేశించుకున్న ఉన్నత లక్ష్యాలను సాధించాలంటే దేశంలోని ప్రతి పౌరుని చురుకైన భాగస్వామ్యం, సమిష్టి కృషి అవసరమని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
जिन युवाओं ने क्विज कंपटीशन में हिस्सा लिया, जिन्होंने ऐसे कंपटीशन में हिस्सा लिया, जो अभी इस कार्यक्रम से जुड़े हैं, आप सभी ने एक ओनरशिप ली, विकसित भारत के लक्ष्य की ओनरशिप। भारत के युवा की सोच का विस्तार आसमान से भी ऊंचा है। भारत के युवाओं के जो आइडिया अब देश की नीतियों का हिस्सा बनेंगे, विकसित भारत को दिशा देंगे। मैं देश के युवाओं को इसके लिए बहुत बहुत बधाई देता हूं। मैंने लाल किले से एक लाख नए युवाओं को राजनीति में लाने की बात कही। विकसित भारत यानी जो आर्थिक, सामरिक, सामाजिक और सांस्कृतिक रूप से सशक्त होगा।
ఆంధ్రప్రదేశ్ హరిత ఇంధన కేంద్రంగా మారనుందని, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తులను ఇతర దేశాలకు ఎగుమతి చేసే దిశగా అడుగులు వేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తిరుపతి పర్యటనలో భాగంగా నిన్న సహజవాయు మౌలిక వసతుల కల్పన ప్రదర్శన శిలాఫలకాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర ప్రదేశ్ లక్ష్య సాధన కోసం ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రాన్ని కర్బన ఉద్గారాలు రహిత రాష్ట్రంగా రూపొందిస్తామని పేర్కొంటూ,
Future is very clear, no C O two, net zero. That is the concept this government is working. Andhra Pradesh will become green energy hub in the near future. There is no doubt about it. That is where I am working. Everything net zero, how to go for waste to energy, liquid waste management, solid waste management, clean environment, green energy, and also we want to export green hydrogen products to other countries. My
తెలంగాణ అభివృద్ధికి అందరి సహకారం తీసుకుంటామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మహారాష్ట్ర, తమిళనాడు మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్రావు రచించిన ఉనికా పుస్తకాన్ని నిన్న హైదరాబాద్లో ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యాసాగర్రావుతో పాటు హర్యానా, ఒడిషా గవర్నర్లు బండారు దత్తాత్రేయ, కంభంపాటి హరిబాబు, కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా సమిష్టిగా కృషి చేయాలని పేర్కొంటూ,
ఈ రోజు ఆ గోదావరి జలాలను ఆ రకంగా వినియోగించుకోవాలి అని అంటే సాగర్జీ అనుభవం, సాగర్జీ పరిచయం ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉన్నది. వారు మహారాష్ట్ర గవర్నర్గా సేవలు అందించారు. ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఖచ్చితంగా వారితో మాట్లాడి తుమ్మిడిహెట్టి దగ్గర మనకు అవసరమైన భూసేకరణ మహారాష్ట్ర ప్రాంతంలో ఏదైతే ఉన్నదో ఆ భూసేకరణకు వారి సహకారం తప్పకుండా తీసుకుంటాం. నాకు ఎలాంటి భేషజాలు లేవు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఎవరి సహకారాన్ని తీసుకుంటాను, ఎవరినైనా నేను కలుస్తాను. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది.
పేద ప్రజల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడులో నిన్న ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్తో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల పూర్తి ఆరోగ్య భద్రత ప్రభుత్వానిదేనని, హాస్పిటల్లో వైద్యం చేసుకోవడంతో ఆర్థికంగా నష్టపోతున్న ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపారు. తెలంగాణలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ ఉద్యోగుల సమస్యలను ఆన్లైన్లో పరిష్కరించాలని ఆ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ప్రతి నెల రెండు, నాలుగవ శుక్రవారాల్లో ఉన్నతాధికారులు ఆన్లైన్లో మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు సమావేశాలు నిర్వహించాలని సూచించారు. దీనికి అనుగుణంగా ఈ నెల నాలుగో శుక్రవారం నిర్వహించే తొలి సమావేశానికి మంత్రి సీతక్క కూడా హాజరు కానున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలుగు ప్రజల ప్రధాన పండుగ సంక్రాంతిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఈరోజు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈ పండుగను నిర్వహిస్తారు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి అని అర్థం. ఈ రోజు నుండి నాలుగు రోజుల పాటు ఎంతో ఆనందంతో జరుపుకునే ఈ పండుగ ఈరోజు మొదటి రోజు భోగి పండుగతో ప్రారంభమవుతుంది. రేపు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం అంటారు. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈరోజు భోగి పండుగ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులోని నగరాలు, పట్టణాలు, ప్రత్యేకించి పల్లె ప్రాంతాలలో ప్రజలు భోగి మంటలు వేస్తున్నారు. భోగి పండుగలో భాగంగానే చిన్నారులకు భోగి పళ్లు పోయడం, బొమ్మల కొలువును తీర్చిదిద్దడం కూడా తెలుగు ప్రజల సాంప్రదాయంగా వస్తోంది.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలో కోడి పందాలను అరికట్టడానికి పటిష్ట నిఘా ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ ఎస్వి రాజశేఖరబాబు తెలిపారు. ప్రజలలో పండుగ సందర్భంగా సాంప్రదాయ క్రీడలపై ఆసక్తి పెంచడానికి పోలీసు సిబ్బందికి సాంప్రదాయ క్రీడా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా రాజశేఖరబాబు మాట్లాడుతూ కోడిపందాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొంటూ,
మధ్యన ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, ఈ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ లో కొంత కాక్ ఫైట్స్ కల్చర్ ఎక్కువ పెరిగిపోతుంది. సో అది ఆందోళనకరమైన విషయం. కోర్టు డైరెక్షన్స్ ఇస్తున్నాయి, పోలీస్ శాఖ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, అయినా కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయి. అందుకే ఈసారి పకడ్బందీ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో చాలా చర్యలు చేపడుతున్నాము. డ్రోన్స్ ప్రతి పోలీస్ స్టేషన్ ఓ డ్రోన్ ఉందండి. ఇప్పుడు ట్వంటీ ఎయిట్ డ్రోన్స్ ఉన్నాయి. డ్రోన్ లైవ్ కూడా మేము కంట్రోల్ రూమ్ లో చూస్తున్నాము, మా ఫోన్లో చూస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదు అన్న ఉద్దేశంతో ఉన్నాము. ఈ త్రీ డేస్లో ఎలాగా ప్రజలు కూడా మాకు సహాయ సహకారం అందించాలి.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను వచ్చే ఐదేళ్లలో సర్వతోముఖంగా అభివృద్ది చేస్తామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. నిన్న నాగర్ కర్నూలు జిల్లాలో పలు అభివృద్ది కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. బిజినేపల్లి మండలం సాయిన్పల్లి వద్ద డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో చేపట్టిన మార్కండేయ ఎత్తిపోతల పథకాన్ని ఆయన ప్రారంభించారు. తిమ్మాజీపేట మండలం పోతిరెడ్డిపల్లి, బిజినేపల్లి మండలం పాలెం, తాడూరు మండలం ఇంద్రకల్, నాగర్ కర్నూలు మండలంలోని శ్రీపురం, గన్యాగుల గ్రామాల్లో విద్యుత్ ఉప కేంద్రాలకు శంకుస్థాపన చేశారు. సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, పార్లమెంట్ సభ్యులు మల్లు రవి తదితర ప్రముఖులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దావోస్లో జరిగే ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు రెండు వేల ఇరవై ఐదులో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మంత్రులు, అధికారులతో కూడిన ఎనిమిది మంది బృందం పాల్గొనడానికి అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల ఇరవై నుంచి ఐదు రోజుల పాటు జరిగే సదస్సులో IT మంత్రి లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొంటారని ఉత్తర్వుల్లో పేర్కొంది. అమరావతిలోని క్రీడానగరంలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించనున్నట్లు Andhra cricket association chairman Kesineni Sivanath తెలిపారు. ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో నిర్వహిస్తున్న ప్రీమియర్ లీగ్ సీజన్ త్రీ పోటీలను మంగళగిరిలోని ఆంధ్ర క్రికెట్ స్టేడియంలో నిన్న ఆయన ప్రారంభించారు. నెలాఖరులో విజయనగరంలో క్రికెట్ అకాడమీని ప్రారంభించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. యాభై కోట్ల రూపాయలతో విశాఖపట్నం స్టేడియంలో ఆధునీకరణ పనులు చేపడుతున్నట్లు శివనాథ్ వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత యువశక్తి దేశాన్ని త్వరలో అభివృద్ధి చెందిన దేశంగా మారుస్తుందని Viksit Bharat young leaders dialogue రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ హరిత ఇంధన కేంద్రంగా మారనుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ అభివృద్ధికి ఎలాంటి భేషజాలు లేకుండా అందరి సహకారం తీసుకుంటామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. పేద ప్రజల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు భోగి పండుగను ప్రజలు ఆనందోత్సాహాలతో సంప్రదాయబద్దంగా జరుపుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.